నమ్మితి రామచంద్ర కడు నమ్మితి దాస చకోర చంద్ర మేలుగా నమ్మితి కీర్తి సాంద్ర నా నమ్మికలేమి చేసెదవు నమ్మగ అర్హులగాని వారలన్నే నమ్మనయా దయాబ్ధివని నమ్మితి నిన్నిధి జానకీపతి. అగణిత జన్మ కర్మ దురితాంబుదిలో బహు దుఃఖ వీచకల్ తెగిపడ ఈతలేక జగదీ భవనీ పద భక్తి నాభజే. తగినో అడవినో ఉదక మధ్యంబునో ఎప్పుడో ఎక్కడో ఏ క్షణంబు మరణమే నిశ్చయము. బుద్ధిమంతుడయ్యున్న ఈ దేహమున్నంతలో నిన్ను తెలియవలయు. భూషణ వికాస పురధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ధరణిలో మానవ జన్మంబు దొరుకుటరుదు, ధరణిలో మానవ జన్మంబు దొరుకుటరుదు, దొరికిన పురుషుడై పుట్టుటరుదు, పురుషుడై పుట్టిన పొలతి మంచిది రాదు, వచ్చిన భాగ్యంబు వచ్చుటరుదు, భాగ్యశాలికి పుత్రధనము చేకూరదు, కూడిన వితరణ కలుగుటరుదు, వితరణ కలిగిన శాంతమ్ము శూన్య, శాంతమ్ము కలిగిన సత్యమరుదు, సత్యము కలిగిన శ్రీహరి నీనామస్మరణలరుదు. కమలనయన నీవు ఉన్న చోట సరసంబు, కమలనైన నీవు ఉన్న చోట సరసంబు, లేని చోట నీరసంబు, కలకంటి నీవు ఉన్నవాడు ఉన్నవాడు, లేనివాడు లేనివాడు. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభో. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్తమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఏడుకొండలవాడ వెంకటరమణ. అంటే జ్ఞానం, జ్ఞానం అనేటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చి మనకింత వృత్తినిస్తుంది గజలక్ష్మి. ధనలక్ష్మి ఆ వృత్తి ద్వారా ధనాన్ని ఇస్తుంది. ఆ ధనం ఎందుకయ్యా? లక్షాధికారైన లవణ మన్నమి గాని మెరుగు బంగారము మృంగబుడు. చక్కని ధాన్యలక్ష్మిగా మనకి భోగ్యమైనటువంటి ఆహారాన్ని ఇస్తుంది. ఆ తినే ఆహారానికి కూడా అన్ని భయాలు చేస్తున్నారు మంగళ వాయిద్యం.
ఓం
మనమందరం భగవన్నామం చేస్తూ ఉన్నాం. గోవిందా
ఓం యంజాన ప్రథమం ఓం యంజాన ప్రథమం
జగదానంద తారక.
యజ్ఞానః ప్రథమం మనస్తత్వాయ సవితాధియः
నమయే అగ్నిచోదర్నిచాయ పృథివ్యాభ్యామరదు
భుక్త్వా యవనసాకాయ మహ్యో కామేశ్వరో శ్రవణో దధాతు
కుబేరాయ వై శ్రవణాయ
మహారాజాయ నమః.
సామ్రాజ్యం
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం
ప్రకల్పయేత్. శ్రీవారి దివ్య తిరుకల్యాణ మహోత్సవంలో పూర్ణ కుంభంతో స్వామిని స్వాగతించారు. అరుగో వింజామరతో ఆ స్వామికి సేవ జరుగుతూ ఉన్నది. ఇచ్చామోహి మహాబాహుం రఘువీరం మహాబలౌ గజేన మహతాయాంతౌ రామం చత్రవతారుడౌ తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ జీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాసనౌ శాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథశ్చేతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ అన్నది ఎవరు పలికిన మాటలివి? శూర్పణఖ పలికిన మాట. రాక్షసి అయి ఉండి ముక్కు చెవులు కోస్తే ఎవరమ్మా నీ ముక్కు చెవులు కోసిందంటే అన్నగారికి చెప్పింది ఇచ్చామోహి మహాబాహుం. ఆయనని ఇంకా మోహించింది రాముణ్ణి, అది వదలలేకపోతుంది. పురుషుడే మోహించాడు ఈ పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. దేశ విదేశాల నుంచి వస్తున్నారే తిరుమల. లీలయేమో గాని వాడవాడల నుండి బాల వృద్ధుల దరికి ఎలా
రాజ్యం వైరాజ్యం
రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం
ఏడు
యశస్కారం బలవంతం ప్రభుత్వం
రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాశ్వపతిర్నరాణ సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నామ సంకీర్తనల మధ్య జితంతైతి మంత్రేణ దేవస్య
దక్షిణకరే కంకణం బద్ధ్వా
ఓం అభయం సర్వభూతేభ్యో.
మోక్షయిష్యామి మా శుచః. ఓం విశ్వేత్తా తే సవనేషు ప్రవాద్యాయ
భవన్నింద్రజన్వలే
పారావతం యత్పురుషం భృతం వస్వపావృణాశరభాజ ఋషి బంధవే
జితంతైతి మంత్రేణ దేవస్య దక్షిణకరే కంకణం
అధిరాజో రాజసురాజయాతి
బృహత్సామితి మంత్రే దేవ్యోర్వామకే కంకణం బద్ధ్వా మంగళీర్యం.
ఓం బృహత్సామక్షం
సౌభాగ్యమస్మై దత్వా యథాస్తం విపరేతన
గోవిందా.
యోగేన సూతికా శోచవర్జయే
శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినా
కామస్య విషయ
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కబలాకుచ సూచుక కుంకుమతో నియతార ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద
ఓం విష్ణోర్నకం వీర్యాణి ప్రవాజం యః పార్థివాన్
విమమేరజాగం శ్రేయోస్కథాయదుత్తరగం సదస్తం విచక్రమాణస్త్రేధోరుగాయో విష్ణోరరారమతి
విష్ణో పృష్ఠమతి విష్ణో స్థో విష్ణో స్యోరధి ధ్రువమధి వైష్ణవమధి విష్ణవే త్వా.
శ్నత్రే విష్ణు విష్ణోర్యత్పరమాపదగో పదాపస్యందరే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం పశుమం చ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
యజ్ఞోపవీతధారణ ముహూర్త సుముహూర్తో
సుముహూర్తోऽస్తు.
శ్రీవైకుంఠ
మంగళం
అద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ వెంకటరమణ అచ్యుత గోవింద మాధవానంత కేశవ
కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే.
ఓంగీడగలంత ఉత్తమన్ పేర్ పాడి
நாங்கள் நம்பாவை குச்சாத்தனினாடினார் தேமிட்டினாரெல்லாம் திங்கள் வம்மாறு பெய்து ஓங்கமேரம் சென்னோர் பெய்துகனார்.
பூங்கமலை பாதல் பரிவண்ட கண்படுப்ப
தேங்கானே புக்கெறிந்து சீத்தாமுறை பத்திவாங்க குளம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வன் நிறைந்தோரெம்பாவாய்.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మన వాళ్ళేమో చాలా మంది ఇళ్లలో వెండి కంచము, దాంట్లో బంగారు పువ్వు పెట్టుకుని శుభ్రంగా భోజనం చేస్తూ ఇదేదో మళ్ళీ మట్టి పాత్రలోనూ ఈ పుడకలతో ఏమిటి అని అనిపించింది. ఆ స్వామివారికి చక్కని సంవత్సరం పొడుగుతా జరిగేటువంటి కళ్యాణాల్లో చక్కని మధుపాత్ర. మధుపాత్ర అంటే ఇంకెక్కడికో వెళ్ళిపోకండి, మధు అంటే తేనె, దధి మధు. అత్తగారిని అడుగుతారు అల్లుడు గారు, అసలు సంసారం అంటే ఏమిటి? ఈ పంతులు గారు లేక శ్లోకాలు చెప్పకు, నేను నాకు శ్లోకాలు వస్తాయి, డైరెక్ట్గా అర్థమయ్యేదటి చెప్పు అన్నారు. ఆవిడ పెరుగు తేనె పట్టుకుంది. పెరుగు పుల్లగా ఉంటుందిరా, ఇవి కష్టాలు. తేనె తీయగా ఉంటుంది, ఇవి సుఖాలు. ఈ రెండు బాగా రంగరించింది, చేతిలో పోసింది. ఎప్పుడు తెల్లవారితే పట్టాభిషేకం అంటే పొంగిపోలేదు నా రాముడు. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం అంటే బాధపడిపోలేదు. చక్కగా ఋషులు ఏ మార్గాన్ని నియమించారో ఆ మార్గాల్లో తిరిగాడు. తిరిగి ఆ లోకకంటకుడైన రావణాసురుని వధించి పదకొండు వేల సంవత్సరాలు మళ్ళా సుస్థిర రాజ్య పరిపాలన చేశాడు. అందుకని స్వామికి మధుపర్కాన్ని అందిస్తూ ఉన్నారు. దధి మధు సమ్మిశ్రం
స్వర్ణపాత్రే నిధాయ
పండిత దర్భద్వయ పవిత్రం నిధాయ
మధుమాతేతి మధో దధిక్రావణ్యేతి దధిమభిమంత్ర్యా మధు
ఇమం విష్టర విచక్రమే
సమూఢమస్య భాగం సూరే మధుక్షరంతి సింధవః.
మధుభాతారుణాయ ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
అనాథనాథ వెంకటరమణ
అనాథనాథ వెంకటరమణ
వెంకటరమణ సంకటహరణ
వెంకటరమణ సంకటహరణ
దయానిదే వెంకటరమణ
దయానిధే వెంకటరమణ
కరుణానిదే వెంకటరమణ
కరుణానిధే వెంకటరమణ విన్నార మీరు వెంకటరమణుని చూశారా?
అన్నార క్షీరాబ్ధిశయన వెంకటరమణ,
క్షీరాభిషయన వెంకటరమణ,
క్షీరాబ్ధిశయన వెంకటరమణ,
క్షీరాభిషయన వెంకటరమణ,
శ్రీలక్ష్మీ రమణ వెంకటరమణ,
శ్రీలక్ష్మీ రమణ వెంకటరమణ,
దయానిదే వెంకటరమణ,
దయానిదే వెంకటరమణ,
కరుణానిదే వెంకటరమణ.
కరుణానిదే.
సహ హిరణ్యోదక కన్యాదానం సమర్పయామి. కన్యాదానాన్ని అందించేటువంటి వేళలో మన ప్రియతమ నాయకులు శ్రీమాన్ అరికపూడి గాంధీ గారు, అలాగే నార్నే శ్రీనివాసరావు గారు, వీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున దివ్యమైనటువంటి తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలని, అలాగే కార్యనిర్వహణాధికారి శ్రీమాన్ నాగవెంకట సత్యనారాయణ గారు, వీరందరూ కూడా భక్త బృందం తరపున ఆ రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలని సమర్పణ చేస్తూ ఉన్నారు. ఒక పర్యాయం అందరూ కూడా సేవించండి. సశంఖ చక్రం సకిరీట కుండలం
சரசீருஹேக்ஷணோ சஹாரவக்ரஸ்தலஜோபிகௌஸ்துபம் நமாமி விஷ்ணும் சிரசா சதுர்புஜம்.
అంబరమే తన్నేరే సోరే
அரும் செய்யும் எம்பெருமான் நந்தகோபாலா எழுந்திராய் கும்பனார்க்கெல்லாம் குழந்தை
விளக்கு எம்பெருமாட்டு யசோதாய் அறிவுராய் அம்பரமோடரத்து ஓங்கி உலகளந்த உம்பரு கோமானே உதங்காடு.
శ్రీవారి భవ్యమైనటువంటి తిరు కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి పట్టు వస్త్రాలని సమర్పించారు మన ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు శ్రీమాన్ అరికపూడి గాంధీ గారు. వారు మా గోవిందా
గోవిందా.
వారి యొక్క పూర్వాశ్రమం మా కృష్ణా జిల్లా అవటం మా గర్వకారణంగా ఉంటుంది. వారు ఇక్కడికి భాగ్యనగరానికి వెంచేసి సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళుగా భావిస్తూ ఒక్క సనాతన ధర్మానికి కాదు, తన యొక్క నియోజకవర్గంలో అనేక సామాజిక సేవల్ని, దేవాలయాలకు ధ్వజస్తంభ ప్రతిష్టలు, ఈ దేవాలయానికి కూడా ధ్వజస్తంభాన్ని ఇచ్చింది అరికపూడి గాంధీ గారి. అలాగే అయ్యప్పల సనాతన ధర్మాన్ని కాపాడుతూ మాలాధారులందరికీ కూడా ఆ మూడు నెలల పాటు జరిగేటువంటి అన్నదానాలు, ఇలాంటి మంచి కైంకర్యాలన్నీ కూడా అన్నదానం చేయాలి అంటే గత జన్మలో దైవాంశం ఉండాలి, పృథివీకి రాజు కావాలి అంటే విష్ణు అంశం ఉండాలి. అలాంటి భాగ్యాన్ని పొందినటువంటి శ్రీమాన్ అరికపూడి గాంధీ గారికి ఇక దివ్యమైన అందరికీ కొబ్బరి వండం చేస్తున్నారు. కన్యాంగబల సంపన్నాం కనకాభరణైర్యతాం
కనకాభరణైర్యుత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయా
కన్యామే చాగ్రతో భూయాత్ కన్యామే దేవి పార్శ్వయో
కన్యామే సర్వతో భూయాత్ తద్దానం మోక్షసాధనం.
కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే.
గచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. బలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే హితేంద్రయగం స్మరామి.
స్మరామి. ఓం త్రివారలగ్రహారాద్రేకానవాంశ ద్వాదశ
హరి ఓం. శ్రీవారి సుముహూర్తానికి సమయం ఆసన్నమున్నది అవుతున్నది. తిథివార నక్షత్ర లగ్న హోర త్రేకాంశలు శుభనవాంశలు ఉండగా అమ్మవారి శిరస్సున అయ్యవారు, అయ్యవారి శిరస్సున అమ్మవారు సరగుణ దీరకాన్ని ఉంచుతూ ఉన్నారు. అందరూ కూడా సేవించండి, తరించండి. గోవిందా గోవిందా
గోవింద ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతిః
ధ్రువం
రాష్ట్రం ధారయతాం ధ్రువో ధ్రువం ధ్రువే హవిషా తస్మై దేవాదిబ్రువన్.
ధ్రువం ధ్రువేణ హవిషా అయం చ బ్రహ్మణస్పతిః.
గోవింద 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 గోవింద.
గోవిందా గోవిందా. అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
ఏతత్సమాచన గృహ్ణంతు.
పట్టుటింటి పడపరు చర్చర కాహలీ పటహావలి మృ డక్కి కామక
మృదంగమృద్యవాద్యగమదర పింగళనాదమేదర విశ్రమకరగ
నిలయ విమానవాస సదన పద్మాలయ పద్మ
సదన పద్మాలయాపదపద్ధరేణుదంబుద వక్షస్థలవడవాదః శ్రీ శ్రీనివాస సుప్రసన్నో విజయత.
శ్రీ శ్రీనివాస సుప్రసన్నో విజయతాం. శ్రీమదలర్మేలు మంగా సమేత శ్రీ శ్రీనివాస స్వామి సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
శ్రీ శ్రీనివాస సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
దేశోయం క్షోభరహితో అస్తు. సర్వే సాధు జనాః సుఖినో భవంతు.
స్వచ్ఛ
స్వచ్ఛస్తు. మంగళవాద్య పురస్సరం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే
గల్యే దివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమో. సుమంగళేర్యంబకే సమేతమస్యతా
అఘోరభాగో సౌభాగ్యవస్యే
దత్వా యదాస్తం విపరీతనా
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మంగళం సుమంగళీర్యం
కంఠే మంగళం గురు మధురిమాగం సమేతమస్యతా సౌభాగ్యమస్మై యదాస్తం విపరీతనా.
సౌ మాంగళ్య లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
సౌభాగ్యం మంత్రార్థ
వృషశైలాధిపదేవ దైవతన్నః శ్రేష్ఠదేవ దైవ
భగవాద్రేశ్వరేవ తన్నః శ్రీ శ్రీనివాస పరదైవదన్నః శ్రీ శ్రీనివాస పరమందరన్నః శ్రీ శ్రీనివాస కులదైవదన్నః శ్రీ శ్రీనివాస
పరమాగతిర్నః.
సంప్రాప్తే భాగ్యలక్ష్మీ కరకమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయ భవతి భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే సౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే
అలాగే నార్ని శ్రీనివాస్ గారు, అంతేకాకుండా కార్యనిర్వహణాధికారి శ్రీమాన్ నాగ వెంకట సత్యనారాయణ గారు, భక్త బృందం అందరూ కూడా తలంబ్రాల దగ్గర హడావిడి చూస్తూ ఉంటాం మనం. అలాంటి హడావిడి లేకుండా చూసుకోవాలి అంటే అటు వచ్చే వాళ్ళని కట్టడి చేసుకునేటువంటి విధానం. అలాగే అనుగ్రహానికి అందరూ అవసరమే, కానీ అట్లా వరుస క్రమంలో తీసుకుంటూ ఉంటాము. అన్యథా భావించవద్దు. ఆలయంలో ఎంతసేపు కూర్చుంటే అంత పుణ్యమే. కాబట్టి స్వామి ఎప్పుడు కూడా సన్మానీయులకు దాసజనాలకి మహిమ చూప వేంచేసిన చక్కని సన్మానీయులు ఎవరంటే దాసజనులు, దాసులు. అటువంటి దాసాన దాసులుగా మేము ఈ స్థానాల్లో ఉండి వరుస క్రమంలో చెప్పిన వారు చెప్పినట్లుగా ఈ యొక్క అక్షతారోపణ ఘట్టానికి వేంచేయటం. ఈ సమయంలో చక్కగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున మన శాసనసభ్యులు శ్రీమాన్ అరికపూడిగాంధీ గారు, ఆ తర్వాత నార్నే శ్రీనివాసరావు గారు, ఇంకా చెప్పాలి అంటే కార్యనిర్వహణాధికారి శ్రీమాన్ నాగ వెంకట సత్యనారాయణ గారు, ఇలా పేరు పేరున అందరూ కూడా అక్షతారోపణ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. పిటికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
ముష్కయోరదదాత్సవం కామస్య తృప్తిమానందం
కామస్య తృప్తిమానందం
పశ్యాంతే భాజయే హవా
మోద ప్రమోదనానందః
శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి
తస్య కామ్యప్రియః
దక్షిణానాం ప్రతిగ్రహే.
మనసశ్చిత్తమా
వాచః సత్యమశీమహి రూపమన్నస్య
యశః శ్రియతాం యశః.
ప్రజా మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం.
ప్రజాపతిస్త్రయాన్యశః ముష్కయోరదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాగం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్య అతృపస్త్రీ.
వార్షికంగా జై శ్రీమన్నారాయణ వార్షిక అన్నదాన కైంకర్యం.